ముఖ్యంగా ఈ ప్రేమ అనేటువంటి విషయాన్ని మనం గమనించేటప్పుడు ఇక్కడ మనకు వచ్చేటువంటి సమస్య ఏమిటి అంటే, ప్రేమలో శిక్ష అనేటువంటిది ఉంటుంది, ద్వేషం కాదు. మళ్ళీ బాగా గుర్తుపెట్టుకోండి, ప్రేమలో శిక్ష ఉంటుంది. కొంతమంది శిక్ష వేయగానే ద్వేషం ఏమో ఏంటి కొట్టారని అంటారు. కొట్టటంలో కూడా, దండించటంలో కూడా అందులో ప్రేమ ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే తల్లిదండ్రులు. తల్లిదండ్రులు పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళని ఎంత ప్రేమిస్తారో అలాగే వాళ్ళని తిడతారు, అలాగనే వాళ్ళని కొడతారు. అంటే వాళ్ళ మీద పగలేదు, వాళ్ళ మీద ద్వేషం లేదు, వాళ్ళు నాశనమైపోవాలని కూడా కోరుకోవటం లేదు. మరి ఎందుకు అంటే వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతోనే వాళ్ళని గద్దిస్తారు, వాళ్ళని బాగుండాలనేటువంటి ఉద్దేశంతోనే శిక్షిస్తారు. అయితే ఇవాళ రేపు శిక్షించేటువంటి తల్లిదండ్రులు తక్కువైపోతున్నారు. ఒకప్పుడు తల్లిదండ్రులు అంటే చాలా భయపడేవాళ్ళు పిల్లలు. దానికి కారణం ఏంటంటే కొట్టేవాళ్ళు. మరి ఎందుకో కానీ సమాజం ఒక్కసారి మూకుమ్మడిగా మారిపోయింది, కొట్టట్లేదు. మీరు ఎక్కడైనా చూడండి, ఈ ఊరు ఆ ఊరు లేదు, ఇప్పుడు కొట్టట్లేదు అసలు. మరి ఎందుకలా మారిపోయారో తెలియలేదు. దాంతో ఏమైపోయిందంటే పిల్లలు కూడా మాటినట్టం లేదు, అస్సలు మాటినట్టం లేదు. కొట్టక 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 ఎప్పుడైనా ఒక ఒక దెబ్బ వేస్తే, లేదా తిట్టక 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 ఎప్పుడైనా ఒక మాట కనుక అంటే గద్దిస్తే, ఇక వాళ్ళు అలగటమో, నానా రకాలుగా సతాయించటమో, వీళ్ళని ఒక వారం రోజులు నెల రోజులు తలపోటు వచ్చేటట్లు చేయటం, వద్దులే ఇక ఆ మాట కూడా అనొద్దులే, ఆ దెబ్బ కూడా వేయొద్దులే అనే పరిస్థితికి వచ్చేస్తూ ఉన్నారు. కానీ మనకు బైబిల్లో చెప్తున్నాడు, బెత్తము ఉపయోగించని వాడు తన కుమారునికి విరోధి అని అంటూ ఉంటాడు. కాబట్టి ఈ భూమి ఉన్నంత వరకు కూడా మనిషి అంటే ముఖ్యంగా పిల్లలు, కుమారులు కుమార్తెలు అంటే ఆడపిల్లలను కూడా కొట్టాలా అన్నారు ఒక ఆయన. ఏ ఆడపిల్లలు మనుషులు కాదా? మగపిల్లలు ఎట్లాగైతే మనుషులో చిన్నప్పుడు పెంచేటప్పుడు ఆడపిల్లలు మనుషులే. మగపిల్లలకి ఎలాగైతే స్వాభావికంగా మూఢత్వం పుడుతుందో ఆడపిల్లలకు కూడా మూఢత్వం పుడుతుంది. కాబట్టి పెంచేటువంటి క్రమంలో ఇద్దరికీ సమానమే. అంటే వాళ్ళ మూఢత్వం అయితేనేమి, వాళ్ళలో ఉండేటువంటి పరిస్థితులు అయితేనేమి, వాటిని దూరం చేయటానికి బెత్తం అయితేనేమి. ఇక ఆ తర్వాత ఒక వయసుకు వచ్చిన తర్వాత మనం కొట్టాలంటే కూడా కొట్టలేము, ఆడపిల్లల్ని కొట్టలేము, మగపిల్లల్ని కొట్టలేము. ఒకసారి ఒక తండ్రి అంటున్నాడు, ఆడు నాకంటే ఎత్తయ్యాడు, వాడిని ఏం కొడతానండి అని అంటున్నాడు. ఇప్పుడు చెయ్యి ఎత్తాలంటే అలా చూడాల్సి వస్తుందంట. వాళ్ళ అబ్బాయి బాగా వాళ్ళ మేనమామ సాలు వచ్చి అంత ఎత్తయ్యాడంట. నేను ఇలా చూడాల్సి వస్తుంది ఆడి వైపు, ఇంక నేనేం కొడతాను ఆడిని అని అంటున్నాడు. నిజంగానే ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఏదో అనుకుంటాం, కానీ చిన్న పిల్లలు అయితేనే ఏదో మనం గద్దించగలం. కొంచెం వయసు వచ్చిన తర్వాత గద్దిస్తే వాళ్ళు కూడా వినరు. కాబట్టి మనం గమనించవలసిన విషయం ఏమిటి అంటే, మనము శిక్షిస్తున్నాము అంటే ప్రేమ లేదు అనేటువంటిది అర్థం కాదు. ప్రేమ ఉంటేనే శిక్ష వస్తుంది. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, రోడ్డు మీద ఎవరో వెళ్తున్నారు, ఆ కాలువలో కాలు పెట్టాడు, మునిగాడు, డొర్లుతున్నాడు, మనకేం కోపం రాదు, ఏంటిది అది అని. అదే మన పిల్లలు వెళ్ళారనుకోండి, ఏంటాడు కాలువలో కాలు పెట్టాడు ఏమనుకుంటున్నాడని ఇక్కడి నుంచి పరిగెత్తుతాం, అవునా కాదా? అరుస్తాం, కేకలేస్తాం, నాలుగు పీకుతాం, ఏంటిది అంతా అంటే పాడైపోతున్నాడని. ఆ బాధ మనలో ఎప్పుడైతే వచ్చిందో మనం దండిస్తాం.
నిజంగా మనం గద్దించాలంటే కూడా దానిలో ప్రేమ ఉంటేనే గద్దింపు వస్తుంది, లేకపోతే పోతే పో నాశనం అయితే అవు, చాలా కూలుగా ప్రశాంతంగా ఉంటాం మనం. కానీ మన వాళ్ళు ఉంటే, ప్రేమ కలిగినటువంటి వాళ్ళు పాడైపోతుంటే ప్రశాంతంగా ఉండలేం, ఉండనివ్వదు అసలు. అది ఆలోచించకూడదని అనుకుంటాం వాళ్ళ గురించి, కానీ ఆలోచన చేస్తూనే ఉంటాం. ఆ ప్రేమ ఆలోచింప చేస్తూ ఉంటుందన్నమాట. అసలు బాధపడండి వాడి గురించి వదిలేస్తానంటాడు ఒకసారి ఒక ఆయన, కానీ మళ్ళీ ఆయన గురించి ఆయన గురించి ఆయన గురించే మాట్లాడుతున్నాడు. ఏమండి మీరు వదిలేస్తానన్నారు, వదిలేస్తానని కూడా పావు గంట పైన అయింది, అయినా వదిలిపెట్టట్లేదు. మళ్ళీ ఏం వదిలిపెడతామండి అంటున్నాడు వాళ్ళ అబ్బాయి గురించి. ఆడు మాట వింటలేదండి, వదిలేస్తాను అంటాడు. మళ్ళీ ఆడు అట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అని అంటున్నాడు. అవును వదిలేస్తానన్నారుగా అంటే ఆ ఏం వదిలిపెట్టగలం అని అంటాడు. మీరు తండ్రిగా ఉంటే మీకు తెలిసిద్ది అంటున్నాడు. నేను నేను వదిలిపెట్టేస్తాను అన్నానా? నేను అనలేదుగా. మీరే అన్నారు వదిలిపెట్టేస్తానని, మీరే వదిలిపెట్టలేదు. నిజమేంటంటే వదిలిపెట్టలేం. ఆ ప్రేమ ఎప్పుడు ఉందో వదిలిపెట్టలేం. ఈ కట్టే మొత్తం ముగిసిపోయేదాకా వదిలిపెట్టలేం. ఆ ప్రేమలు, ఆప్యాయతలు, రుణానుబంధాలు దేవుడు ఇచ్చాడు కదా, వదిలిపెట్టాలనే మనకు ఉంటుంది, కానీ వదిలిపెట్టలేం. ఆ ప్రేమ వదిలిపెట్టనివ్వదు. కాబట్టి మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, ప్రేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ శిక్ష ఉంటుంది.